ఈరోజు రాష్ట్రంలో కుటుంబ పాలన పోయి ఇక ప్రజాస్వామ్య పాలన వచ్చింది. దీనికి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ సంతోషిస్తూనే ఇవాళ స్త్రీలకు ఫ్రీ బస్సు సౌకర్యం కల్పించినటువంటి ప్రభుత్వం ఇవాళ ఆటో డ్రైవర్ల వర్కర్ల గురించి ఆలోచించకుండా ఈ మంచి ఆలోచన చేసినప్పటికీ మేము సంతోషిస్తున్నాం. కానీ ఈ రోజు ఆటో డ్రైవర్లు ఇలా వాళ్ళ కుటుంబాలను పోషించుకోవడం కోసం ఇబ్బంది పడడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఆటోలో స్త్రీలు ఎక్కే పరిస్థితి లేదు. ఇవాళ రెండు వందలు మూడు వందలు కైకిలు పడేటట్టు దినమంతా నడుపుకుంటే ఇంతకుముందు కైకిలు పడే పరిస్థితి ఉండే. ఇవాళ బస్సుల సౌకర్యం ఫ్రీ కావడంతో ఇవాళ ఆటో డ్రైవర్లకు యాభై రూపాయలు కూడా మిగులుతలేవు. ఇంటి కుటుంబాన్ని పోషించడం కోసం ఇలా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఇలా ప్రజాస్వామ్యం కాపాడతామని చెప్తా ఉన్నారు. కాబట్టి మేము ఆదిలాబాద్ జిల్లా AITUC తరఫు నుండి ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా ఇవాళ ఆటో డ్రైవర్స్ అండ్ వర్కర్స్ ఇలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఇలా వాళ్ళకు ఉపాధి కోల్పోయే పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మేము ఒకటే ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇలా ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. కాబట్టి వాళ్ళకి ఏదైనా బతుకుదెరువు చూసే విధంగా ఇలా రేవంత్ రెడ్డి కొత్త ముఖ్యమంత్రి గారు దీని మీద చర్యలు తీసుకొని దీని మీద కార్యాచరణ రూపొందించి ఆటో డ్రైవర్లను ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకునే దిశగా అడుగులు వేసి ఇలా ఆటో డ్రైవర్లకు సంతోషమైన వార్త వినిపించాలని, అలాగే వీళ్ళకు ఒక సంక్షేమ బోర్డు, వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేసి వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా కల్పించే విధంగా ఇలా ఆటో డ్రైవర్లను ఆదుకునే విధంగా ఇలా దినమంతా నడిపితే రెండు మూడు వందలు కూడా ఇలా గిరాకులు అవుతలేవని ఇలా దబో లబోదిబోమని మొత్తుకుంటున్నారు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దీని మీద వెంటనే చర్యలు తీసుకొని ఈ ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని మేము ఆదిలాబాద్ జిల్లా సమితి తరపు నుండి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఆటో డ్రైవర్లందరూ ఏకమై పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి ఆటో డ్రైవర్లకు ఉపాధి కల్పించే విధంగా అడుగులు వేయాలని విజ్ఞప్తి చేస్తాం.